మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం మన ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల pownkalyan ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు స్వర్ణ గ్రామ పంచాయతీ పేరున శ్రీకారం చుట్టారు. గ్రామాభివృద్ధికి సంబంధించిన 4 ప్రధాన అంశాలపై ప్రతిపాదనలను రూపొందించాలని ఆదేశించారు. ఎంపీడీఓ గుప్తా ఆధ్వర్యంలో మండల స్థాయిలో ఉన్న గ్రామాల్లో ఆ గ్రామ సభలు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే macherla నియోజకవర్గం శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి విస్తృత పర్యటనలో భాగంగా శుక్రవారం అడిగొప్పుల గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గ్రామాల్లో మౌలిక వసతులతో పాటు పారిశుద్ధ్యం, త్రాగునీరు, లింకు రహదారులు తదితరులు అభివృద్ధి పనులు అభివృద్ధి ధ్యేయంగా tdp, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మీ గ్రామానికి అవసరమైన పనులను గుర్తించి దరఖాస్తులను సంబంధిత ఉన్నతాధికారులకు సమర్పించాలన్నారు. ఎన్నికల నేపథ్యంలో ఇచ్చిన హామీలన్నీ ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. ప్రతిపక్ష నేతల అపోహలను నమ్మవద్దన్నారు. గ్రామ సర్పంచ్ అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో MPP Yechuri Sunitha Saishankar, MPDO Gupta, APM Venkateswarlu, Adigoppula Srilakshmi అమ్మవారి ఆలయ శాశ్వత వ్యవస్థాపక ధర్మకర్త యాగం టి వెంకటేశ్వర్లు, గ్రామ secretary Sheikh Hafizuddin, TDP, Janasena, BJP కూటమి పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఏ విధంగా ఉపాధి పథకంలో జాబ్ కార్డు పొందాలి, ఆ తర్వాత పొందినటువంటి జాబ్ కార్డు ఆ తర్వాత వాళ్ళకి ఏ విధంగా పనులు కల్పించాలా, పనులు కల్పించిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా డబ్బులు డీబీటీ ద్వారా వాళ్ళకి అమౌంట్ రావడం జరుగుతుంటుంది. ఈ విధంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను, ఆ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కార్యక్రమం, వాళ్ళకు ఉన్నటువంటి తర్వాత రాజీ లేని అంశాలు అన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ మనకు ప్రతిపాదించినటువంటి మన గ్రామానికి ఒక గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చినటువంటి పనుల్లో రెండు పనులు కూడా సీసీ రోడ్స్ మరియు సీసీ డ్రైన్స్ రావడం జరిగింది. 15 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి. అదేవిధంగా మనకి ఇక్కడ మండలం మొత్తం కూడా మనకి 1,75,00,000 రూపాయలు, అదేవిధంగా ఐటీడీఏకి సంబంధించినటువంటి 60 లక్షల రూపాయలు కూడా మన మండలానికి రావడం జరుగుతుంది. ఈ విధంగా
ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా pownkalyan గారు మరి కీలకమైన శాఖల్ని వారికి అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిండా 3 నెలలు కూడా నిండక ముందే మరి మొదటి విడతగా ఈరోజు దుర్గి మండలానికి 1,75,00,000 రూపాయలు మరి నరేగా నిధులు కానీ, అలాగే ఐటీడీఏ పనులు 60 లక్షల రూపాయలతోటి చేపట్టడం జరుగుతూ ఉంది. గతంలో ప్రజలెవరికీ కూడా ఫండ్స్ ఏమొచ్చాయి, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఒక పారదర్శకమైన విధానాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావాలి, ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి, ప్రజల ఆలోచనలను తెలుసుకోవాలి, గ్రామాల అవసరాలని గుర్తించాలి, వాటిని ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం chandrababu నాయుడు గారు ఎన్డీఏ కూటమి మరి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు బాధ్యతలు చేపట్టేటప్పటికీ ఈ రాష్ట్రం సమస్యల సుడిగుండంలో ఉంది. గతంలో ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉండేది. 1వ తారీఖున అవ్వాతాతలకు పెన్షన్, 1వ తారీఖున ఉద్యోగస్తులకు జీతం, వీటన్నిటినీ ఈ వ్యవస్థల్ని గాడి తప్పిన వ్యవస్థలను అన్నిటినీ కూడా సరిదిద్దే ప్రయత్నంలో మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అనేక సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తూ మరి ఒక్కసారిగా కాకుండా విడత
ఓటు ద్వారా అధికారంలోకి వచ్చాం. ఏదైతే నమ్మకంతో మనకు ఓటేసి అధికారంలోకి తీసుకొచ్చారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వీలైనంత స్పీడ్గా వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క కోరికల్ని తీర్చాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు 75 ఏళ్ల వయసులో కూడా రోజుకు 18 గంటలు కష్టపడుతూ మనకిచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవడం కోసం పనిచేస్తూ చూడకూడదు, అభివృద్ధి ఆకాంక్షిస్తూ మనం పనిచేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా, ఉప ముఖ్యమంత్రి pownkalyan గారి ఆశయాలకు అనుగుణంగా, శాసనసభ్యులు గారి డైరెక్షన్ లో వారి ఆధ్వర్యంలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనమంతా కూడా నడుచుకొని, ఏ పథకాలున్నా కూడా మనమంతా సమిష్టిగా ఆలోచించుకొని విభేదాలు వివాదాలకు తావివ్వకుండా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేదానికి మనమంతా పనిచేసి కష్టపడి పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కేవలం 11 మంది ఒక క్రికెట్ టీం తోటి మరి 150 సీట్లతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అయ్యాడు అంటే ప్రజల ఆగ్రహం ఏ విధంగా ఉందో.